నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా rss ప్రతి రాష్ట్రంలోకి విస్తరిస్తూ ప్రతి రాష్ట్రంలోనూ ఇంటింటికి rss యొక్క లక్ష్యాలను తెలియచేస్తూ భారతదేశానికి సంబంధించిన కీలక విషయాలలో ప్రతి పౌరుడు కూడా ఎలా ఆలోచించాలి, ఎలా అడుగులు వేయాలి, అలాగే భారతదేశాన్ని భావి భారతంగా నిలబెట్టడానికి ఎలాంటి పాత్ర పోషించాలి అనే విషయం చెప్పడంలో కీలకంగా ఉంది. ముఖ్యంగా హిందూ సమాజాన్ని నిద్రలేపడంలో ఆర్ఎస్ఎస్ది కీలక పాత్ర అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక బీజేపీకి సంబంధించి rss ఎప్పుడూ కూడా అనుబంధ సంస్థగా ఉంటూ వచ్చింది. అలాగే బీజేపీ ప్రతి విజయంలో కూడా rss తనదైన పాత్ర పోషిస్తూనే వచ్చింది. అది ఢిల్లీ ఎన్నికలైనా మహారాష్ట్ర ఎన్నికలైనా కూడా గ్రామ లెవెల్లో rss ప్రచారంతో పాటు ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి, భారత హితాన్ని ఆలోచించడానికి ఓటు అనేది ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వెయ్యాలి అనే విషయాల్ని కూడా చెప్తూ వచ్చింది. ఇక పశ్చిమ బెంగాల్లో కూడా ఫోకస్ చేసింది. అదే విధంగా దక్షిణ భారత్లో పట్టు సాధించడంలో rss చాలా కృషి చేస్తోంది. అంటే దక్షిణ భారతంలో ఆర్ఎస్ఎస్కి పట్టు లేదా అంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన చాలా శాఖలున్నా rss శాఖల ద్వారా బీజేపీ ఇక్కడ విస్తరించడానికి మాత్రం పెద్దగా బీజం పడలేదు. ఈ నేపథ్యంలో దక్షిణాదిన బీజేపీ పాగా వేయాలంటే ఖచ్చితంగా అది ఆర్ఎస్ఎస్తో మాత్రమే సాధ్యం అనే విషయం చాలా క్లియర్ కట్గా అర్థమైంది. దీంతో తెలంగాణపై rss చాలా ఫోకస్ పెట్టింది. తెలంగాణలో ఆర్ఎస్ఎస్వి మూడు వందల తొంభై రెండు కొత్త శాఖలు ప్రారంభించబడ్డాయి. రాష్ట్రంలో మొత్తం మూడు వేల ఎనిమిది వందలకు చేరుకున్నాయి శాఖలు. దీనికి సంబంధించి మొన్న బుధవారం విలేకరుల సమావేశం కూడా జరిగింది. ఆ విలేకరుల సమావేశంలో rss రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రమేష్ గారు మాట్లాడారు. గత సంవత్సరం రాష్ట్రంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ప్రదేశాలలో మూడు వేల ఒక వంద పదిహేడు శాఖలు జరిగాయని అన్నారు. ప్రస్తుతం మూడు వందల తొంభై రెండు కొత్త శాఖలు, మూడు వందల ఎనభై రెండు వార అంటే సాప్తాహిక శాఖలు, రెండు వందల ఇరవై నాలుగు నెలవారీ శాఖలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ శాఖల చేరికలతో తెలంగాణలో మొత్తం శాఖల సంఖ్య మూడు వేల ఎనిమిది వందలు దాటిందని, వచ్చే ఏడాది నాటికి ఈ సంఖ్యను నాలుగు వేలకు పెంచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా కాచం రమేష్ జీ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ బస్తీలలో తొమ్మిది వందల ఎనభైకి పైగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు బెంగళూరులో జరిగిన rss అఖిల భారతీయ ప్రతినిధి సభలో ఆమోదించిన తీర్మానాలను మీడియాకు వివరిస్తూ rss వందవ వార్షికోత్సవాన్ని సమీపిస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా శాఖలను విస్తరించడానికి అనేక కొత్త కార్యక్రమాల్ని ప్రారంభిస్తున్నట్లుగా కూడా చెప్పారు. భారతదేశం అంతటా ప్రస్తుతం ఎనభై మూడు వేల నూట ఇరవై తొమ్మిది రోజువారీ శాఖలు, ముప్పై రెండు వేల నూట నలభై ఏడు వారపు శాఖలు మరియు పన్నెండు వేల తొంభై ఒక్క నెలవారీ శాఖలు, మొత్తం ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల అరవై ఏడు శాఖలు నిర్వహిస్తున్నట్లు రమేష్ జీ పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ఖండిస్తూ అంతర్జాతీయ సమాజం గమనించి ప్రతిస్పందించాలని కోరుతూ అఖిల భారతీయ ప్రజాప్రతినిధి బృందం ఈ యొక్క తీర్మానాన్ని ఆమోదించిందని కూడా ఆయన పేర్కొన్నారు.
జన్ సంపర్క్ అభియాన్లో భాగంగా నవంబర్, డిసెంబర్ మరియు జనవరి నెలలో ప్రతి ఇంటిని మరియు గ్రామాన్ని చేరుకొని rss భావజాలాన్ని ప్రోత్సహించాలని ఏబిపిఎస్ సంకల్పించింది. ఈ చొరవలో భాగంగా తెలంగాణలో ఒక కరపత్రం మరియు పుస్తకం పంపిణీ చేయనున్నట్లు రమేష్ జీ తెలిపారు. అదనంగా నగరాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి లక్ష మందికి హిందూ సమాజ ఉత్సవాలు నిర్వహించబడతాయని కూడా ఆయన చెప్పారు. ఇవన్నీ ప్రెస్ మీట్లో ఆయన చెప్పినారు. ఇక telangana విషయానికి వస్తే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీకి సంబంధించి ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఇక ప్రత్యామ్నాయంగా ఎవరు అనుకుంటున్నప్పుడు ఉచితాల హామీలను చూపిస్తూ ప్రజలను ఊబిలోకి దింపిన కాంగ్రెస్ తీరేంటి అనేది తెలిసింది. తెలంగాణలో ఇప్పుడు బీజేపీ పాగా వేయడానికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది. గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అధికార పార్టీని కాదని రెండు సీట్లను కైవసం చేసుకొని తానేంటి అనేది సత్తా చూపించింది బీజేపీ. ఈ నేపథ్యంలో ఆ ఇప్పుడు కనుక rss క్షేత్రస్థాయిలో తెలంగాణలో కనుక ఆ తమ ఆ ఆలోచనలను ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ఆ ఆలోచనలు బీజేపీకి పట్టం పట్టడానికి చాలా అవకాశం ఉంటున్న నేపథ్యంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల సమయానికి తెలంగాణలోని బీజేపీని పటిష్టంగా చేయడానికి rss గ్రామ స్థాయిలో కూడా ముందుకు వెళ్తోంది. ఇప్పుడు telangana మీద స్పెషల్ ఫోకస్ పెట్టిందని కూడా చెప్పొచ్చు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి ఆ ఇక్కడ కొంత ప్రాంతీయ తత్వ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రాంతీయ భావం కంటే కూడా జాతీయ భావం గొప్పదనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఆ దిశగా కూడా rss అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ rss ఆలోచనలు దేశహితం కోసం ఉంటాయి. కులం, మతం, వర్గం, ప్రాంతం, భాష ఇవేవి ఆలోచించదు. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడానికి ఎక్కడైతే ఆ ప్రకృతి విపత్తులు జరుగుతాయో, ఎక్కడైతే ఒకరికి సహాయం అవసరమవుతుందో rss అక్కడ నిలబడుతుంది. అది మన దేశంలోనే కాదు, పరాయి దేశాల్లో కూడా rss ఆ విషయంలో తన సత్తా చాటి ఇలాంటి సంస్థ లేదు అని ప్రపంచ దేశాలతో కొనియాడింపబడుతోంది. అయితే ఈ సందర్భంగా నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, రాజకీయ పార్టీలు లేకపోతే ఇంకొకటి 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 పక్కన పెట్టేస్తే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నాది అని ప్రతి భారతీయుడు, ప్రతి హిందూ సగర్వంగా చెప్పుకునే సంస్థ అని మాత్రం చెప్పగలను. అలాంటి సంస్థలో ప్రతి ఇంటి నుంచి ఒక్క వ్యక్తి అయినా సరే, అది రోజువారీ శాఖకో, వారాంత శాఖకో, నెల నెలవారీ శాఖకో వెళ్తూ తమ వంతు ఈ దేశం కోసం, ధర్మం కోసం ఆలోచింపచేసే రేపటి భావి భారతల పౌరులను తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఇంటి నుంచి ఒకరు rss అదే నినాదంతో ముందుకు వెళ్ళాలి. ఆ సైన్యమే రేపు భారతదేశాన్ని రక్షించడంలో, శత్రువులను చీల్చి చెండాడడంలో ముందుంటుంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ ఒక్కసారి మనవి చేస్తున్నాను. మరి ఈ వీడియోపై, rss పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six number ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.